ఏపీలో నెలకొన్న యూరియా కొరతపై వైసీపీ పార్టీ నాయకులు గళమెత్తారు. తిరుపతి వైసీపీ ఇన్ఛార్జ్ భూమన అభినయ్ రెడ్డి, చెవిరెడ్డి హర్షత్ రెడ్డి నేతృత్వంలో పార్టీ నాయకులు ఈ సమస్యపై తిరుపతి ఆర్డీఓను కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాష్ట్రంలో యూరియా కొరత తీవ్రంగా ఉందని, అయితే వ్యవసాయ శాఖ మంత్రి ఈ సమస్యను తేలిగ్గా తీసుకోవడం దారుణమని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం నాయకులు యూరియాను బ్లాక్ మార్కెట్లో అధిక ధరలకు అమ్ముకుంటూ 300 కోట్లు దోచుకున్నారని విమర్శించారు. గతంలో కరోనా వంటి క్లిష్ట పరిస్థితుల్లోనూ వైఎస్ జగన్ రైతాంగానికి అండగా నిలిచారని గుర్తు చేశారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల సేవలను కూడా ఉపయోగించుకోలేదని, చేతగాని ప్రభుత్వమని చంద్రబాబుపై మండిపడ్డారు.
ప్రైవేటు దుకాణాల్లో మటుకు యూరియా కొరత లేకుండా పూర్తి స్థాయిలో అవైలబిలిటీ ఉంటుంది. రైతులు యూరియా కొరత ఏ విధంగా ఉన్నదో మీ అందరికీ తెలిసిందే. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన పత్రికలు, మీడియా ఎప్పటికప్పుడు రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ప్రజలకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు ఎందుకో ఇవి ఎక్కలేదు. ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఆయన రైతులను ఆదుకోవాల్సింది పోయి ఈ ప్రైవేటు దుకాణాల వద్దన రైతులు నిలబడినటువంటి తీరును బఫేలో నిలబడినటువంటి దానికి పోల్చుతూ ఉపమానం చెప్పడం చాలా హేయమైనటువంటి చర్య. ఆయనకు ఏమాత్రం కూడా ఆ పదవిలో కొనసాగేటటువంటి అర్హత లేదు. చాలా స్పష్టంగా రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ప్రభుత్వానికి తెలిసినప్పటికీ ఊరికే ఉండిపోవడానికి గల కారణం ఏంటని ఆరా తీస్తే పిఏసీలకు చేరాల్సినటువంటి 50% యూరియా సప్లైనంతా కూడా దారి మళ్లించి ప్రైవేటు దుకాణాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక కొరతను సృష్టించి 267 రూపాయలకు అందాల్సినటువంటి యూరియా బ్యాగును కాస్త 600 రూపాయలకు అందేటట్టుగా బ్లాక్ మార్కెట్ని ప్రోత్సహించి బ్లాక్లో అమ్ముకుంటూ దాదాపుగా 200 నుంచి 300 కోట్ల రూపాయల స్కామ్కి కూటమి పార్టీ నాయకులు పాల్పడినట్టుగా రైతులు భావిస్తున్నారు. వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని, ఈ బ్లాక్ మార్కెట్ని అరికట్టాలని, రైతులకు యూరియాని అందజేయాలన్నటువంటి ఉద్దేశంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రెవెన్యూ డివిజనల్ ఆఫీసుల దగ్గర ఒక ర్యాలీని చేపట్టి ఆర్డీఓలకు వినతి పత్రాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత ప్రజలకు తెలియజెప్పేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ వినూత్నమైనటువంటి పద్ధతిలో తెలియజెప్పాం. దాని పట్ల మంచి రెస్పాన్స్ ఉందని నేను అనుకుంటున్నాను. రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు జనబాహుళ్యంలోకి చొచ్చుకుపోయేటటువంటి ప్రయత్నం చేయడంలో సఫలమయ్యామని అనుకుంటున్నాను.
ఏదైతే మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి రైతు ధర్నా సుమారు కొన్ని వేల మంది జనాలు ఇక్కడికి వచ్చి వాళ్ళు పడుతున్నటువంటి బాధలను, వాళ్ళు పల్లెలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, ఏ విధంగా అయితే యూరియా కొరత ఈరోజు పల్లెల్లో కనపడుతుందో ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ ముందర వచ్చినటువంటి రైతులను అడిగితే వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ రోజున ఒక రైతుని ఈ రోజున కనీసం మర్యాద ఇవ్వకుండా ఏదో అన్న చెప్పినట్టు ఒక బఫేలో ఒక భోజనానికి వచ్చిన విధంగా నిలబడుతున్నారనేసి మన అగ్రికల్చర్ మినిస్టర్ అనడం చాలా బాధాకరం. ఎందుకంటే గత 3 నెలల క్రితం మన చిత్తూరు జిల్లాలోనే మన మామిడి రైతులకి ఏ విధంగా గిట్టుబాటు ధర లేకుండా ఏ విధంగా మామిడి రైతులు ఇబ్బంది పడినారో మనంతా చూసినాం. ప్రతి ఒక్క నెలకి ఏదో ఒక విధంగా ఈ విధంగా రైతుల్ని ఇబ్బంది పెడుతూ వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకుండా, వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం చేసినటువంటి అన్యాయం ఖచ్చితంగా ఈరోజు మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గట్టిగా మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా వచ్చే రోజుల్లో ఇలాంటి రైతులకి మళ్ళీ అన్యాయం జరిగితే ఖచ్చితంగా మళ్ళీ బలోపేతంగా ఇలాంటి చర్యలు ఉంటాయని కూడా మళ్ళీ తెలియజేసుకుంటున్నాం. మేము రైతుల తరఫున, ప్రజల తరఫున, అన్ని రకాల తరఫున మేము ఎప్పుడు కూడా అండగా ఉంటాం. ఖచ్చితంగా రైతుల్ని మీరు ఆదుకోవాలి. యూరియాని ఎక్కడా ఇబ్బంది లేకుండా రైతులు చేర్చే విధంగా చేయాలి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా డిమాండ్ చేస్తాం.